నిర్మల్ జిల్లా గోదావరి నదీ తీరంలో కొలువైన చదువుల తల్లి శ్రీ జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి సన్నిధిలో శరన్నవరాత్రుల వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. బాసర క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహంకాళి, శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ముగ్గురు అమ్మవార్లు ఆలయానికి ఒక శ్రేష్టత ఉంది. 9 రోజుల పాటు ముగ్గురు అమ్మవార్లను కొలిచేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి భక్తులు వేలాదిగా తరలివస్తారు. నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు దేవాదాయ శాఖ తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దేశంలో 2 సరస్వతి ఆలయాలు ఉండగా దాంట్లో ఒకటి కశ్మీర్లో, మరొకటి తెలంగాణ రాష్ట్రం బాసరలో ఉంది. ఈ క్షేత్రంలో అమ్మవారి చెంత చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహిస్తారు. భక్తులు తమ చిన్నారులకు అక్షర స్వీకరణ పూజలు జరిపించడానికి ప్రతిరోజు వేల సంఖ్యలో తరలివస్తారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారిలో ఉన్న నక్షత్రం మూలపక్షం రోజు అక్షర శ్రీకార పూజలు జరిపిస్తే చిన్నారులు ఉన్నత విద్యావంతులు అవుతారని భక్తులు నమ్మకం. వచ్చే 3వ తేదీ నుండి ఘనంగా శారదా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావడంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు ఆలయ అధికారులు తెలుపుతున్నారు. భక్తులకు క్యూలైన్లలో ఇబ్బందులు కలగకుండా వాలంటరీ సేవలు, ప్రత్యేక ఆర్టీసీ బస్సు సేవలు, 3 చోట్ల పార్కింగ్, ఆలయ తరపున ప్రధాన రోడ్ల గుండా వీధి దీపాలు ఏర్పాటు, విద్యుత్ దీపాల వెలుగులో మెరిసిపోనున్న ఆలయ గోపురం, ఆలయ ప్రాంగణం. ఈ నవరాత్రులలో అర్జిత సేవలని రద్దు చేయడం జరుగుతుందని ఆలయ ఈవో తెలిపారు.